నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జమ్మూ కాశ్మీర్ అమరులకు పలు పక్షాల ఘన నివాళులు. నగరపాలకంలో యువ వికాస దరఖాస్తుల పరిశీలన. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. అక్బర్ నగర్లో ఎంపీ వంశీ కృష్ణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam Akbar నగర్లో ఎన్టీపీసీ బూడిద పైప్ లైన్ పగిలి ఇండ్లలోకి చేరి దెబ్బతిన్న ఇండ్లను పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరిశీలించారు. నష్టపోయిన తమను ఆదుకోవాలని ఎంపీని కాలనీవాసులు కోరారు. పైప్ లైన్ పగలడానికి గల కారణాలను ఎన్టీపీసీ అధికారులను అడిగి తెలుసుకున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎన్టీపీసీ అధికారులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లైయాష్ అనేది ఒక విషపూరితమైనదని, అలాంటి విషయంలో ఎన్టీపీసీ యాజమాన్యం జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ యాష్ వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఎంపీ హెచ్చరించారు. ఈ నిర్లక్ష్యాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తామని, ఈ ఘటనపై కేంద్ర విద్యుత్ శాఖ మంత్రికి లేఖ రాయడంతో పాటుగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావిస్తానన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే బాధిత కుటుంబాలను కలిసి సహాయక చర్యలు చేపట్టాల్సిన అధికారులు స్పందించకపోవడం శోచనీయమన్నారు. ఎన్టీపీసీ సంస్థ రక్షణ ప్రమాణాలు పాటించి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని ఎంపీ వంశీకృష్ణ అన్నారు.
ఇప్పుడు మీరు చూసేది క్లీనింగ్ అయిన తర్వాత.
What amount of funds, ఎన్ని నిధులు ఎన్టీపీసీకి వెళ్ళి రామగుండం ప్రజల కోసము, వాళ్ళ సంక్షేమం కోసము, వాళ్ళ సురక్షణ కోసము వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు అని కూడా దాని మీద డీటెయిల్గా నేను నోట్ తీసుకుంటాను. దాని మీద చర్చించి అధికారులకు కూడా నేను మెసేజ్ పాస్ చేయాలని తలుచుకుంటున్నా ఈ మీ మీడియా తరఫు నుంచి, మీడియా ద్వారా.
ఎన్టీపీసీ అధికారులు కూడా ఈ ఇష్యూని తేలిగ్గా వదిలేది లేదు. దీన్ని సీరియస్గా తీసుకొని రామగుండం ప్రజలకు ఏదైతే ఎన్టీపీసీకి సహకరిస్తున్నారో వాళ్ళు కూడా రామగుండం ప్రజలకు సహకరించాలని చెప్పి నేను ఎన్టీపీసీ మీద ఒత్తిడి పెడతాను. మరి మినిస్ట్రీ దాకా కూడా తీసుకుపోయి మన ప్రజలకు న్యాయం చేసేటట్టు మళ్ళీ మీకు హామీ ఇస్తున్నాను. దాని మీద కూడా మనము కోల్ వాడుతున్నాము, మళ్ళీ థర్మల్ ఉంటుంది, దాని బై ప్రోడక్ట్స్ ఉంటాయి. దీనికి ప్రత్యేకంగా safety measures point of view, safety measures point of view regular inspection అనేది ఖచ్చితంగా చేసి తీరాలి.
జరగండి కొంచెం శంకరన్న, గేనని కొంచెం వెనక జరగండి పక్కన.
అండ్ ఇన్స్పెక్షన్స్ చేయకపోతేనే ఇట్లాంటి సమస్యలు వస్తాయి. ఇది టోటల్ నెగ్లిజెన్స్ అనే అంటాను నేను. అధికారులు ఏదైతే ఇన్స్పెక్షన్ చేయాలో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళు ఏదైతే ఇన్స్పెక్షన్ చేయాలో, మరి ఇన్స్పెక్షన్ చేసినప్పటికి కూడా ఇట్లాంటి పైప్ లైన్లు ఎందుకు వదిలేసినారు అని మీద కూడా చర్చ తప్పకుండా ఎంక్వైరీ పెట్టాలి. ఎన్టీపీసీ అధికారులు ఈ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ, ప్రత్యేకంగా safety point of view enquiry తప్పకుండా నేను దాని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కూడా, లోకల్స్ కూడా చెప్తున్నాను.
నాకు కొంచెం కిందకి.
Thank you.
May Day వేడుకలను చికాగో అమరవీరులను సింగరేణిలో కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసి అసూలు బాసిన వారిని స్మరిస్తూ జరుపుకుందామని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కామెర గట్టయ్య, మిట్టపల్లి కుమారస్వామి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. మేడే వేడుకలను పండగలా కాకుండా అమరవీరుల అమరత్వాన్ని గుర్తు చేస్తూ జరుపుకోవాలని కోరారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు సమ్ము రాజయ్య, ప్రసాద్ రెడ్డి, పోగుల రవీందర్, నీరటి శంకర్, జారగొండ బీరయ్య, డాక్టర్ జేవి రాజు, వెంకటేశం, వేణు, నరేష్, శ్యామ్, శ్రీనివాస్, సాయి, లక్ష్మీనారాయణ, ఇనుముల రాజమౌళి, అంబాల రాజ్కుమార్, ఎండి షారుఖ్ తదితరులు ఉన్నారు.
ఎప్పుడైతే ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ 1990-91 మధ్యలో ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే అనుసరించినాయో 1991 నుండి మొదలుకుంటే వేగవంతంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేయబడుతున్నది. అందులో భాగంగానే ఇప్పుడు ఎల్ఐసి అయితేంది, విమానాశ్రయాలు, రైల్వేలు, ప్రతి ఒక్కటి కూడా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేటీకరణ చేసి ఇప్పటికే దాదాపు 4.5 కోట్ల మరి ఉద్యోగస్తులందరినీ కూడా నడి రోడ్డు మీద వేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఇప్పుడు అదే దృష్టితోటి సింగరేణిలో మరి కన్నుబడ్డది. 4 బొగ్గు బ్లాక్లను గత 10 సంవత్సరాల కాలం నుండి దీన్ని ఎట్లా దోపిడీ చేయాలి, ఈ బొగ్గు బ్లాక్లను ఆదానికి అంబానికి ఎట్లా చెప్పాలన్నటువంటి ఒక కుట్రపూర్తికంగా ఈరోజు ఒక ప్రయాణం చేస్తుంది మిత్రులారా. అందులో భాగంగానే మరియు గత ప్రభుత్వం ఏదైతే బొగ్గు బ్లాక్లను మేము ప్రైవేట్ కన్నాకు మేము అనుకూలమే అని చెప్పేసి అన్నటువంటి దాన్ని అది దృష్టిలో పెట్టుకునే మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికలలో సింగరేణి వ్యాప్తంగా మరియు ఇప్పుడైతే ఏదైతే ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏదైతే సింగరేణి కార్మికులకు హామీ ఇచ్చిందో, గత ప్రభుత్వాలు సింగరేణిని ఓపెన్ కాస్టులతో మొత్తం ఉత్తర తెలంగాణను విధ్వంసం చేస్తున్నాయి. మరి ఓపెన్ కాస్ట్ విధానాన్ని మేము రద్దు చేస్తాం. ఏదైతే సింగరేణికి గనులు ఏవైతున్నాయో గనులు మొత్తాన్ని కూడా మేము ప్రైవేటీకరణ చేయము, తప్పకుండా అది ప్రభుత్వ ఆధీనంలోనే మేము నడుపుతామని చెప్పేసి చెప్పినటువంటి ప్రజాపాలన ఈరోజు అదే ప్రజాపాలనలో కొనసాగుతున్నటువంటి మరియు యూనియన్ ఉన్నటువంటి మన ఐఎన్టీయూసీ సంఘం అయితేంది, మరియు ఏఐటీయూసీ సంఘము, గుర్తింపు సంఘాలు ఈ మధ్య కాలంలో ఉప ముఖ్యమంత్రి గారికి మన ప్రభుత్వం వేలం పాటకు పోవాలని చెప్పేసి కూడా ఒక వినతి పత్రం ఇచ్చినటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూసినాం. ఈ రోజు
సింగరేణిలో అనేక రకాలైనటువంటి ఆర్థికమైనటువంటి, సామాజికమైనటువంటి హక్కుల కోసం, కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి సింగరేణి కార్మిక వర్గంతో పాటు కార్మిక నాయకత్వం కూడా అనేక రకాల ఉద్యమాలు చేసి సింగరేణిలో అమరత్వం జరిగినటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు మేడే సందర్భంగా మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి ఈ సందర్భంలో కార్మిక వర్గం అంతా కూడా ఏమి పండగ లెక్క పండగ వాతావరణంలో చేసుకుంటారు తప్ప ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మేడేను స్మరిస్తూ సింగరేణి కార్మిక వర్గం ఆ పోరాట నాయకత్వాన్ని చూపించాల్సినటువంటి అవసరం ఉండే. అందుకే తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మేము ఈ సింగరేణి కార్మిక వర్గానికి ఆ అమరవీరులను స్మరిస్తూ ఆ అమరవీరుల యొక్క జ్ఞాపకార్థంగా ఈ మేడేను జరుపుకుంటూ సింగరేణిలో ఓపెన్ కాస్ట్లకు సంబంధించినటువంటి అంశం అయితేనేమి, సింగరేణిలో ఓపెన్ టెండర్లకు సంబంధించినటువంటి అవసరం అయితేనేమి, ఈ సింగరేణి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వనరులను ఈ కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని అంబానీలకు తాకట్టు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితమైనటువంటి అంశంగా ముందుకు వస్తూ ఉంది. కాబట్టి ఈ కార్మిక వర్గం మనకు జరిగే అటువంటి ఆర్థిక దోపిడీని, ఖనిజ దోపిడీకి సంబంధించినటువంటి దాంట్లో కార్మిక వర్గం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్యలను నిరసిస్తూ గోదావరిఖని చౌరస్తాలో పలు పక్షాలు నిన్న రాత్రి నిరసన చేపట్టారు. ఉగ్రవాదుల మీద కన్నెర్ర చేశారు. ఉగ్రవాదుల దురాగతానికి అసువులు బాసిన 26 మందికి క్యాండిల్స్తో ఘనంగా నివాళులర్పించారు. శాంతి ర్యాలీ చేపట్టారు. కందుల సంధ్యారాణి నేతృత్వంలో బీజేపీ శ్రేణులు ఈ కార్యక్రమం చేపట్టగా, సివిల్ సొసైటీ ఫోరం నిర్వహణలో సిఎస్ఎఫ్ అధ్యక్షుడు మల్లా వజ్జుల వంశీ, కార్యదర్శి ముడతనపల్లి సారయ్య, కోశాధికారి లక్కం భిక్షపతి నేతృత్వంలో కార్యక్రమం జరిగింది. అలాగే ముస్లిం మైనార్టీలు కూడా శాంతి ర్యాలీ నిర్వహించారు.
జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! ఉగ్రవాదం! ఉగ్రవాదం! భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా!
భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. ఆవాజ్ దో. ఆవాజ్ దో.
తరిమి కొడదాం, తరిమి కొడదాం. ఉగ్రవాదాన్ని తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం.
भारत माता की। भारत माता की। भारत माता की। పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్, ఖబర్దార్. పాకిస్తాన్ గూండాలారా, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఆవాజ్ దో.
పాశవికంగా పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్న ఉగ్రవాద సంస్థకు చెందిన కొందరు ఉగ్రవాదులు చంపిరు. అందులో మన దేశ పౌరులు 26 మంది అమరులైనరు. వాళ్ళ ఆత్మశాంతి కోసం ఒక 2 నిమిషాలు అందరూ మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఈ భూతలంలో మరొక స్విట్జర్లాండ్ లాగా పహల్గామా గొప్ప పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందింది. అయితే పర్యాటకులుగా అక్కడికి వెళ్ళినటువంటి హిందువులపై అతి కిరాతకంగా, అరాచకంగా నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా అని చెప్పి వాళ్ళ అడిగి తెలుసుకొని మరి హిందువులని వాళ్ళ కిరాతకంగా చంపడం అనేది నిజంగా కూడా అత్యంత బాధాకరమైనటువంటి అంశము, అత్యంత హేయమైనటువంటి చర్య. ఇవాళ ఏదైతే రక్తాన్ని చిందించిండ్రో ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు, 100కి 100% దాడికి ప్రతి దాడి ఉంటదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఇవాళ ఈ టెర్రరిజాన్ని, ఈ దాడిని ఇవాళ యావత్ భారతదేశం, ఇవాళ ప్రజలంతా తీవ్రంగా ముక్త కంఠంతో ఇవాళ ఖండిస్తా ఉన్నారు. మాకు పూర్తిగా నమ్మకం, విశ్వాసం నరేంద్ర మోడీ గారిపై ఉన్నది. దీన్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైన నిర్ణయం 100కి 100% నరేంద్ర మోడీ గారు తీసుకుంటారని చెప్పి విశ్వాసాన్ని మేము ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.
ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, కాశ్మీర్ ఘటనకు బాధ్యత వహిస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వై యాకయ్య డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని, వారి వైఫల్యాలకు నిరసనగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రామగుండం మున్సిపల్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ, ప్రజాతంత్రవాదులు, మేధావులు, కుల రాజకీయ పార్టీలు, యువత ముక్త కంఠంతో ఈ దాడులను ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు ముత్యంరావు, మహేశ్వరి, సారయ్య, నాగమణి, సాగర్, సంతోష్, కిషన్ నాయక్, రాధాకృష్ణ, రవి, సంతోష్, వెంకటస్వామి, ప్రశాంత్, నాగమణి, సమ్మక్క తదితరులు ఉన్నారు.
ఆ కాల్పులకు కారకులైన కాశ్మీర్ ఉగ్రవాదులను మరి శిక్షించాలని సిపిఎం పార్టీ ఇప్పటికే ఆల్ ఇండియా పార్టీ రాష్ట్ర కమిటీలు ప్రకటించాయి. మేము ఇలా పెద్దపల్లి జిల్లా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ దేశంలో రోజు రోజుకు శాంతి లేకుండా పోతుంది. రకరకాల పేరుతోటి ఇవాళ భారత పాలక వర్గాలు ఇవాళ ప్రజలను ఏదో ఒక పేరుతోటి ఇవాళ మట్టు పెడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఉగ్రవాదాన్ని అరికట్టడంలో, ఉగ్రవాదాన్ని అణిచివేయటంలో, ఉగ్రవాదాన్ని రూపుమాపటంలో ఇవాళ విఫలమైంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇవాళ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకోసమే ఇవాళ దేశంలో కానీ ప్రపంచంలో కానీ శాంతిని నెలకొల్పాల్సిన బాధ్యత భారత పాలక వర్గాలపైన ఉందని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకు ఇవాళ వాళ్ళ కారకులైన వాళ్ళను శిక్షించాలని, వాళ్ళ కుటుంబాలకు తగిన నష్టపరిహారం ఇవ్వాలని శాంతిని కోరుతూ ఈ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి అటువంటి తీవ్రవాద వ్యవస్థను లేకుండా చేయాలని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది.
గోదావరిఖని బంగ్లాస్ ఏరియా సింగరేణి ఎల్లందు క్లబ్లో RG 1 incharge GM Chandrasekhar అధ్యక్షతన corporate GM purchase Mallela Subbarao, RG 1, 2, 3 ALP ఏరియాల జీఎంలు మరియు వివిధ శాఖల ఉన్నతాధికారులతో కొనుగోలు విధానంపై పరిశీలన అనే అంశంపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఈ నెలలో పదవీ విరమణ పొందుతున్న మల్లెల సుబ్బారావును పూల మాలలు, శాల్వాతో ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఆయన అందించిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో RG 1, 2, 3 జీఎంలు వెంకటరమణ, అడ్రియాల GM Nageswararao, quality GM Baidya, rescue GM Srinivas Reddy, GDK 11 group agent Chilka Srinivas, area engineer DV Rao, ఇతర అధికారులు భీమా, ధనలక్ష్మిబాయి తదితరులు ఉన్నారు.
రాజీవ్ యువ వికాసం పథకం దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ గత 3 రోజులుగా రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో కొనసాగుతూ ఉంది. రోజు 2-3 బ్యాంకు శాఖ అధికారులు ఈ పరిశీలన జరుపుతున్నారు. పెద్ద సంఖ్యలో దరఖాస్తుదారులు తరలి వస్తుండడంతో బ్యాంకు శాఖల వారీగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఈ పథకానికి నగరపాలక సంస్థ పరిధిలోని 50 డివిజన్ల నుంచి సుమారు 11,500 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఈ నెల 30 వరకు ఆయా బ్యాంకు శాఖల ఆధ్వర్యంలో దరఖాస్తుల పరిశీలన కొనసాగుతూనే ఉన్నాయి. అభ్యర్థుల ఒరిజినల్ ధృవీకరణ పత్రాలు, ఆధార్, పాన్, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఎండ వేడిమి బారిన పడకుండా కౌంటర్లను వేరువేరుగా పైన టెంట్లు వేసి కింద కార్పెట్లు పరిచామని, చల్లటి మంచినీటితో పాటు ఎయిర్ కూలర్లు కూడా ఏర్పాటు చేశామని మున్సిపల్ అధికారులు చెబుతుండగా, సరియైన ఏర్పాటు లేకపోవడంతో ఈ పరిశీలనలో గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయని, తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు దరఖాస్తుదారులు అంటూ ఉన్నారు. అయితే ఈరోజు కార్యాలయం హాల్లో ఈ పరిశీలన చేపట్టగా జనం హాల్ నిండా క్రిక్కిరిసిపోయింది. స్థానిక లెనిన్ నగర్కు చెందిన సంతోష్ కుమార్ అలియాస్ చంటి అనే దరఖాస్తుదారుడు సొమ్మసిల్లి పడిపోయాడు. అక్కడ డ్యూటీలో ఉన్న పోలీసులు ప్రాథమిక చికిత్స చేయగా అనంతరం మున్సిపల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వాహనంలో జీజీహెచ్ ఆసుపత్రికి తరలించగా కోలుకుంటూ ఉన్నాడు. నగరపాలక సంస్థ executive engineer Raman, superintendent Pabbala Srinivas ఆసుపత్రిలో సంతోష్ కుమార్తో మాట్లాడారు. మూర్ఛ రోగి కావడంతో 2 రోజులుగా ట్యాబ్లెట్లు వేసుకోకపోవడంతో అస్వస్థతకు గురైనట్లుగా వైద్యులు చెప్పారని నగరపాలక సంస్థ అధికారులు అంటూ ఉన్నారు. కాగా సంతోష్ కుమార్ ఆరోగ్య పరిస్థితిపై అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు కమిషనర్ ఎఫ్ఏసి అరుణశ్రీ అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆమె ఆదేశించారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.